Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. చెక్కలు చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తూ క్రిస్పీగా వస్తాయండి. ఇలా చేశారంటే ఈ పండక్కి చక్కగా మనం ఇలాగ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ఈ చెక్కల రెసిపీని. ఈ హాలిడేస్లో పిల్లలకు చక్కగా ఇలా చేసి పెట్టామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసామంటే ఒక వన్ మంత్ వరకు కూడా చక్కగా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేసేయచ్చు. స్నాక్స్ బాక్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఒక బౌల్ తీసుకుని దానిలోకి బిగ్ సైజు ఒక గ్లాస్ మెజర్మెంట్ పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు కూడా ఇక్కడ నేను బియ్య పిండిని వేస్తున్నాను. అంటే కరెక్ట్గా ఒక వన్ కేజీ వరకు కూడా రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను బియ్య పిండిని. దీన్ని మనం ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ కారానికి సరిపడా ఇక్కడ నేను గ్రీన్ చిల్లీని తీసుకున్నానండి. ఒక పది వరకు కూడా గ్రీన్ చిల్లీని తీసుకున్నాను. ఇలాగ వీటిని సగానికి తుంపేసుకొని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకొని ఈ కరివేపాకును ఇలాగ మనం తుంపేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి వీటన్నిటిని కూడా. అలాగే ఇక్కడ నేను ముందుగానే బిగ్ సైజు ఒక వన్ గ్లాస్ వరకు కూడా పొట్టు ఉన్న పెసరపప్పుని నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ అలాగ నానిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు నానిపోయిందండి. వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము ఈ పెసరపప్పుని. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం ఈ గ్రీన్ చిల్లీని వేసుకుందాము. అలాగే అల్లం ముక్కలను కూడా రెడీగా పెట్టేసుకుని ఉంచుకుందాం కదా, సో ఇంకా అవి కూడా వేసుకుని కాస్త జీరాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు బియ్య పిండిలోకి మనం రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకుందామండి. అలాగే తుంపేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుందాము. ఇలాగ అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఈ పొడి పిండిలోకి వీటన్నిటిని కూడా కలిసేలాగా చేత్తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఎవరి హెల్ప్ లేకోకుండానే చాలా సింపుల్గా ఒక్కళ్ళమే చేసుకోవచ్చండి ఈ చెక్కలను. ఇక్కడ నేను చెప్పిన ఈ టిప్స్ కొలతలు ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మనం చేసే ఈ చెక్కల రెసిపీ. ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు కూడా ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ని హీట్ రానిచ్చేసి వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగా ఆయిల్ పైకి పొడి పిండిని వేసుకుని కాస్త చల్లారనిచ్చేసి ఈ పిండి మొత్తాన్ని కూడా మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ వేడిగా ఉన్న ఆయిల్ వేయటం వల్ల మనకు చెక్కలు క్రిస్పీగా వస్తాయి. ఇలాగ ఒకసారి మనం చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము, చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ పెసరపప్పును రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటర్ని వంపేసుకొని ఇక ఈ పెసరపప్పును కూడా వేసుకుందామండి. ఈ పిండిలోకి వేసుకొని ఒకసారి ఈ పప్పు మొత్తాన్ని కూడా ఈ పిండిలోకి కలిసేలాగా చేత్తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం చేసే ఈ చెక్కల్లోకి పెసరపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఆ చెక్కలు తింటూ ఉంటే మనకు మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటాయి కదా పెసరపప్పు, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక సగం వరకు పిండిని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకుని దీంట్లోకి కాస్త గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకుని ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనం పిండిలోకి ఒకేసారి వాటర్ వేసుకుని పిండి మొత్తాన్ని కూడా కలుపుకున్నట్లయితే మనం చేసే ఈ చెక్కలు సరిగ్గా రావండి. అందుకోసం అనేసి ముందుగా ఒక సగం వరకు పిండిని తీసుకుని దాంట్లోకి ఇలాగ గోరువెచ్చగా ఉన్న వాటర్ను ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకుంటూ మనం ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం పిండిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. కాస్త పిండిని ఒక సైడ్కి పెట్టేసుకుని దీనిలోనే ఒక సగం వరకు పిండిని ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని చూస్తున్నారు కదా, చే సాఫ్ట్గా ఉందండి పిండి, ఇలాగ కలుపుకోవాలి. అలాగే చేతికి కాస్త ఆయిల్ని రాసుకుని మనం ఇలాగ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. ఇలాగ అన్నిటినీ కూడా ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక బౌల్స్ బౌల్లోకి వేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ మనం పూరి ప్రెస్ తీసుకొని ఒక సైడ్ మనం ఒక కవర్ వేసుకుని దాన్ని టై చేసేసి దానికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో వాటిని కట్ చేసుకుని దానికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని మనం ఇలాగ వన్ బై వన్గా పెట్టుకుంటూ ఇక్కడ నేను ఒక ఫోర్ వరకు కూడా పెట్టానండి. కాస్త గ్యాప్ ఇచ్చేసి పెట్టేసుకుని ఇలాగ మనం కాస్త ప్రెస్ చేసుకోవటమే, లైట్గా ప్రెస్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా వచ్చేసాయండి. ఇలాగ మనం ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మనకు తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకొక టూ బాల్స్ని కూడా పెట్టేసుకుని ఇదే విధంగా లైట్గా ప్రెస్ చేసుకున్నామంటే చూస్తున్నారు కదా, మనకు ఒక కవర్కే మొత్తం సిక్స్ వరకు కూడా వచ్చేసాయండి. ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా వన్ బై వన్గా చేసుకోవాలి. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు మనం. చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ అలాగే కవర్స్ కూడా మనం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలాగ చేసుకున్నామంటే మనకు అంటుకోకుండా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే పిండి కలుపుకునే విధానం బట్టి కూడా ఉంటుంది. మనం పిండిని సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే చక్కగా మనకు క్రాక్స్ ఏమీ లేకుండా తీసేటప్పుడు చక్కగా ఈజీగా వచ్చేస్తాయండి మనకు. ఇలాగ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానిద్దాము. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత మనం ఇలాగా చెక్కలను వన్ బై వన్గా వేసుకుందామండి. వేసుకుని ఇలాగ మనం కలుపుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాము.
రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ చెక్కలను ఒకేసారి వేసుకోకూడదండి. ఆయిల్లోకి సరిపడినన్ని చెక్కలను వేసుకోవాలి. వేసుకుని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం వీటిని రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. కాసేపటి తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా చెక్కలు రెడీ అయిపోయాయండి. ఇలాగ మనకు మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుని ఒక జాలి గరిటెలోకి తీసుకుని ట్యాప్ చేసుకుందాము. ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇలాగ తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగ అన్నిటిని కూడా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని మిగిలినవి కూడా ఇలాగ వన్ బై వన్గా వేసుకుంటూ సరిపడినన్ని వేసుకొని ఇలాగ మనం కలుపుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. మనం మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్లో కలుపుకొని చక్కగా అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుందామండి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా ఒక బౌల్లోకి వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా మనకు చెక్కలు రెడీ అయిపోయాయి. ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తూ క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసి ఒక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత స్టోర్ చేసుకొని మనం ఒక వన్ మంత్ వరకు కూడా తీసుకోవచ్చండి. ఈ దసరా పండగకు ఇంట్లోనే ఇలాగ ఈజీగా మనం ఇలాగ చెక్కలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.